Hi friends, welcome to my channel Apple Vlogs. ఈరోజు వచ్చేసి కొత్తిమీర టమాటా చట్నీ. అందుకు కావాల్సిన కొత్తిమీర, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, చింతపండు మెయిన్గా కావాల్సినవి. టమాటా కొత్తిమీర మంచిగా కడుక్కొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి గోలించుకోవాలండి. పచ్చిమిర్చి గోలాక వీటిని ఒక కడాయిలో ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ వేసి టమాటాలు వేసుకోవాలి. అన్ని టమాటాలు వేసుకుని కొంచెం మగ్గే వరకు ఉంచుకోవాలి. మొదటగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా పనికి వెళ్ళే వాళ్ళైనా ఎవరైనా తీసుకొని వెళ్ళొచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. టమాటాలు మగ్గాయి. టమాటాలు మగ్గాక అందులో కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఇంకా ఒకసారి కలబెట్టుకోవాలండి. ఆయిల్లో మంచిగా కలపెట్టుకున్నాక కొద్దిసేపు మూత పెడితే టమాటా కొత్తిమీర ఆయిల్లో మగ్గుతుందండి. కొంచెం పచ్చివాసన వేయేంత వరకు మంచిగా మగ్గుతుంది. ఆ తర్వాత మిక్సీ జాడీలోకి పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు, జీలకర్ర తీసుకున్నాను. అవి మిక్సీ పట్టాక అందులో కొత్తిమీర మనం వేపుకున్న కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. అందుకే పోపు కడాయి పెట్టుకొని అందులో ఆనియన్, ఎండుమిర్చి. ఆనియన్ ఎందుకంటే మనకి పండ్లకి తగులుతుంటే అదో టేస్ట్ బాగుంటుందండి. అది గోలనివ్వకూడదు, వేసి వేయనట్టు ఉంచాలి. కొంచెం పసుపు వేసేసి లాస్ట్కి మనం మిక్సీ పట్టుకున్న టమాటా కొత్తిమీర చట్నీ టమాటా కొత్తిమీర చట్నీని అందులో వేసేయాలి. చాలా బాగుంటుంది. మా ఛానల్ని మొదటగా ఎవరైనా చూస్తున్నట్లయితే like, share, subscribe my channel please అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ బాగుందండి. అన్నంలోకైనా చపాతీలు, పూరి చాలా బాగుంటుంది.